ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమన ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. పూజయస్వ అనేటటువంటి అగస్త్య మహర్షి యొక్క సూచనతో అన్వయం అవుతూ అక్కడ రశ్మివంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం అనే విశేషాల గురించి నిన్నటి రోజు పరమేశ్వరుడు పలికించినంత మేర పలికి ఉన్నాను. వివస్వంతం అంటారు. సూర్యభగవానుడి యొక్క స్వరూపం గురించి మాట్లాడుతూ ఆయన వివస్వన్ అనేటటువంటి పేరు కలిగినటువంటి వాడు. నేను మీతో తరచుగా గత 2 రోజులుగా మనవి చేస్తున్నాను. భగవంతునికి ఉండేటటువంటి నామములు ఏవి కూడా ఏదో బాలసారినాడు పెట్టినటువంటి పేర్లలా ఉండవు, అవన్నీ గౌణములు. ఆయన యొక్క గుణము ఆవిష్కరింపబడితే నామంగా వస్తాయి. వివస్వన్ అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే ఎవరి తేజస్సు అన్ని తేజస్సులను కప్పివేయగలదో, ఎవరి తేజస్సు సమస్త భూతజాలముని కూడా కప్పివేయగలదో అంత గొప్ప తేజస్సు కలిగిన వాడైతే వివస్వన్ అని పిలుస్తారు. అందుకే ఒక్కసారి సూర్యనారాయణమూర్తి యొక్క ప్రకాశం ప్రారంభమైందనుకోండి, ఇక అంతకుముందు ఏవేవి వెలుగునిచ్చేటటువంటి సాధనాలుగా మనం స్వీకరించామో అవన్నీ కూడా ఆయన కాంతిలో వెలవెలబోతాయి. ఉదాహరణకి నక్షత్ర మండలానికి అంతటికీ కూడా రాజుగా చెప్పబడతాడు చంద్రుడు. అటువంటి చంద్రుడు రాత్రివేళ ప్రకాశిస్తుంటే ఆయన నుంచి వచ్చినటువంటి వెన్నెలే ఇతోధికంగా మనందరికీ ఉపకరిస్తుంది. కానీ అదే సూర్యోదయం అయితే చంద్రుని యొక్క కాంతి సూర్యభగవానుడి యొక్క కాంతి చేత కప్పబడి అసలు చంద్రుడు ఎక్కడున్నాడు అని వెతకవలసి వస్తుంది. మన ఇంట పెట్టినటువంటి దీపం ఏదైతే ఉందో అది సూర్యుని యొక్క కాంతి చేత కప్పబడిపోతుంది. ఇక అసలు దీని కాంతి ఏమీ ఆ కాంతి ముందు పనికిరాదు. ఇది ప్రత్యేకంగా కొంత కాంతిని ఇస్తోంది అనేటటువంటి విషయం కూడా స్పృహలోకి రాదు. అలాగే అగ్ని కాంతినిస్తుంది. కాంతినివ్వగలిగినటువంటి అగ్ని ఏది ఉన్నదో ఆ అగ్ని యొక్క కాంతిని కూడా సూర్యనారాయణమూర్తి యొక్క కాంతి కప్పేస్తుంది. ఇది కాక ప్రతివారి యందు కొంత కాంతి ఉంటుంది. ఆ కాంతి క్షీణించిపోయిందనుకోండి, మృత్యుదశ సమీపించేస్తోంది అని గుర్తు, అవసాన దశకి చేరిపోతున్నాడు అని.
అందరిలో ఉన్నటువంటి తేజస్సుల్ని కూడా ఆయన తేజస్సు కప్పేస్తుంది. అంత గొప్పగా అన్ని తేజస్సులను కప్పగలిగినంత గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు, అటువంటి కిరణ సముదాయం ఉన్నవాడు. పైగా ఇందులో ఆయన దగ్గర ఉండేటటువంటి విశేషం ఏమిటి అంటే, దీన్ని నేను నా వెలుగు చేత కప్పడమా, నా వెలుగు చేత కప్పకపోవడమా అనేటటువంటి ప్రశ్న ఆయనకు ఉండదు. అది శవం కానివ్వండి, కుళ్ళిపోయినటువంటి కుక్క యొక్క శరీరం కానివ్వండి, లేదా ఒక మహాత్ముడు కానివ్వండి, అరవిరిసినటువంటి పువ్వు కానివ్వండి, పండినటువంటి పండు కానివ్వండి, మంగళప్రదమైన వస్తువు అమంగళప్రదమైనటువంటి వస్తువు అనేటటువంటి రెండు భేదములు ఆయన యందు ఉండవు. ఉండకుండా దేన్నైనా సరే తన వెలుతురు చేత కప్పుతాడు. రెండు, అసలు సూర్యనారాయణమూర్తి యొక్క ఈ నామం ఒక విషయాన్ని ధృవీకరిస్తుంది. సూర్యనారాయణమూర్తి యొక్క స్వరూపం గురువు యొక్క స్వరూపం. మీరు అందుకే శ్రీరామాయణం బాలకాండలో వశిష్ఠ మహర్షి ఇక్ష్వాకు వంశాన్ని చెప్తూ చెప్తారు, ఒకానొకప్పుడు ఈ లోకమంతా అవ్యక్తమై ఉండేది. అవ్యక్తము నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి మరీచి, మరీచి నుంచి కశ్యపుడు, కశ్యపుడి నుంచి సూర్యుడు, సూర్యుడి నుంచి మనువు, మనువు నుంచి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు నుంచి కుక్షి, కుక్షి నుండి వికుక్షి, వికుక్షి నుండి బాణుడు, బాణుడు నుండి అనరణ్యుడు, అనరణ్యుడి నుండి పృథువు, పృథువు నుండి త్రిశంకువు, త్రిశంకువు నుండి దుందుమారుడు లేక యువనాశ్వుడు. ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి ప్రసేనజిత్, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సువు, కకుత్సువుకి రఘువు, రఘువుకి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంఖనుడు, శంఖనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి మళ్ళీ మరుడు, మరునికి ప్రశుశ్రుకుడు, ప్రశుశ్రుకుడికి అంబరీషుడు, అంబరీషునికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజమహారాజు, అజమహారాజుకి దశరథ మహారాజు, దశరథ మహారాజుకి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. అది ఇక్ష్వాకు వంశం. ఆ ఇక్ష్వాకు వంశంలో ఈ అవ్యక్తమైనటువంటి ప్రపంచంలో మొట్టమొదట అవ్యక్తము నుండి వచ్చినవాడు బ్రహ్మ. బ్రహ్మకి వచ్చినటువంటి ప్రజాపతి మరీచి, ఆ మరీచికి పుట్టినటువంటి వాడు కశ్యప ప్రజాపతి. ఆ కశ్యప ప్రజాపతి యొక్క కుమారుడిగా వచ్చినవాడు సూర్యుడు. సూర్యుడు గురువు, గురుస్థానమునందు ఉంటాడు ఆయన. అందుకే సూర్యోపాసన చేసినటువంటి వాళ్ళకి ఆంతర తిమిరము తొలగిపోతుంది. లోపల ఉండేటటువంటి అజ్ఞానము అనేటటువంటి చీకటిని పోగొడతాడు. మీరు చూడండి, లోకంలో భయమునకంతటికీ కూడా కారణం ఏది అంటే చీకటి ఒక్కటే. అసలు నిజానికి చీకటి భయకారకం.
చాలా చీకటిగా ఉందనుకోండి, మీరు ప్రయాణం చెయ్యండి అంటే నేను భయపడతాను. ఎందుకు భయపడతాను అంటే ఆ వస్తువు ఏది అన్నది ప్రకటనంగా తెలియదు, స్పష్టంగా తెలియదు. ఎప్పుడైతే వస్తువు యొక్క యథార్థ స్వరూపము అవగతము కాదో అప్పుడది భయహేతు అవుతుంది. అక్కడ ఒక తాడు పడిందనుకోండి, అది తాడులా కనపడదు, పావులా కనపడుతుంది. చీకట్లో ఉన్న వస్తువు ఉన్నట్టు కనపడకపోవడమే భయమునకు కారణం. అప్పుడు మీరు ఏ వస్తువు తీసుకొచ్చి అక్కడ పెట్టండి, అది అసలు యథార్థంగా ఏమిటి అన్నది తెలియదు. తెలియనంతసేపు భయమే ఉంటుంది. నేను ఏదో నా దగ్గర ఉన్నటువంటి ఆదిత్య హృదయం పుస్తకం పట్టుకొచ్చాను అనుకోండి, అది పామో తాడో తెలియదు. నేను చదువుకుంటున్నటువంటి చదువుకి సంబంధించిన ధ్రువపత్రాలు పట్టుకొచ్చాను అనుకోండి, ఏమీ తెలియదు. నేను సంపాదించిన డబ్బుకి సంబంధించినటువంటి ఏవో ధ్రువపత్రాలు కొన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాను అనుకోండి, అది పామో తాడో తెలియదు. కానీ దీపం ఒకటి వెలిగిందనుకోండి, ఆ దీపపు కాంతిలో అది పాము కాదు తాడు అని తెలుస్తుంది. సత్యము ఎరుకలోకి రాగానే అప్పటి వరకు ఉన్నటువంటి భయం అంతా పోతుంది. ఇది పాము కాదురా తాడని చెప్పి వెళ్ళి చేతితో తీసి పక్కన పారేస్తాడు. సత్యము గోచరించాలి అంటే వెలుగొక్కటే సాధనం. ఆ వెలుగు గురువుకి పర్యాయపదం. అందుకే గురువు జ్యోతిస్వరూపం. అందుకే మీరు ఒక విషయం గమనించండి, ఈ ప్రకాశాన్నే చెప్తారు భగవంతునికి పర్యాయపదంగా. అందుకే దేవతలు అన్నప్పుడు దివ్ అన్న శబ్దంలోంచి వచ్చింది. వాళ్ళు కాంతి, ఆ వెలుతురికి సంకేతాలుగా ఉంటారు. గురువు అసలు రాశీభూతమైనటువంటి వెలుగు. గురువు ఎక్కడుంటాడో అక్కడ అజ్ఞానమనేటటువంటి చీకటి ఉండే అవకాశం ఉండదు. సూర్యనారాయణమూర్తి ప్రధానమైనటువంటి గురుస్వరూపాల్లో ఒకటి. అందుకే యాజ్ఞవల్కుడికి ఆయన గురువు, ఆయన వలన వేదం వచ్చింది. అలాగే స్వామి హనుమకు ఆయన గురువు. అలాగే ఆయన ఇక్ష్వాకు వంశంలో ఎందరినో తన దగ్గర కూర్చోపెట్టుకుని విద్య నేర్పాడు. అంత గొప్ప గురుస్వరూపమైన అటువంటి గురువైనటువంటి సూర్యుని యొక్క వెలుతురు అందరినీ కప్పివేస్తుంది. అంటే ఎవరు సూర్య భగవానుణ్ణి ఉపాసన చేశాడో వాడికి అజ్ఞానము కూడా తొలగిపోతుంది. తొలగిపోయి ఇహము, పరము, మోక్షము ఈ మూడిటిలో వాడి ఉపాసన బలాన్ని అనుసరించి ఇహమునందు సుఖములను పొంది ఉన్నతలోకవాసమైనా చేస్తాడు. లేదా ఆయన అనుగ్రహం కలిగి ఈ జన్మలోనే అజ్ఞానము ధ్వంసమైతే ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేనటువంటి మోక్షానికైనా వెడతాడు. అందుకే మీరు ఆదిత్య హృదయంలో చూస్తే ఆయన వెలుగుకి సంబంధించినటువంటి నామాలు మారి మారి వస్తూ ఉంటాయి.
అన్ని నామాల యొక్క స్థూలార్థము కిరణముల యొక్క ప్రస్తావనతో ఉంటుంది, అన్ని వెలుగుకి సంబంధించి ఉంటుంది. కానీ ఆ వెలుగు మాత్రం అన్ని వేళలా ఒక రకమైనటువంటి భౌతికమైన వెలుగు కాదు, అనేకమైనటువంటి విషయాలకు అది కారణమై ఉంటుంది. కాబట్టి అది ఒక గురుస్వరూపంగా కీర్తింపబడేటటువంటి వెలుగు. అన్నిటినీ మించి వివస్వన్ అన్న మాట చేత ఆయన వసు అంటే ఐశ్వర్యములకంతటికీ కూడా, సంపదకంతటికీ కూడా ఆయన కారణమై ఉంటాడు.